ఇంతవరకు కాపుల్లో ఐక్యత లేకే ముఖ్యమంత్రి కాలేదని చెప్పేసి ఒక మాట కనీసం బయటికి వినిపిస్తూ ఉంది. కానీ SC,ST వర్గాల్లో మేము ముఖ్యమంత్రి అవుతాము అన్న మాటే రావట్లేదండి. నాకు చాలా బాధేస్తుంది. ఎందుకంటే కాపులు ఎంతమంది ఉన్నారో దగ్గర దగ్గర అదే రేషియోలో SC,ST సమాజం కూడా ఉన్నారు. కానీ రాజకీయ పార్టీలు వీళ్ళు ఏం చేశారంటే ఎస్సీలో రెండు వర్గాలను తీసుకొచ్చి భిన్నం చేసి ఒకసారి రూలింగ్లో వస్తే వీళ్ళు ఆ పార్టీకి, వాళ్ళేమో వీళ్ళ పార్టీకి ఇలా ఇచ్చి వీళ్ళు అనేకత తీసుకొచ్చారు. వీళ్ళంతా కూడా మేము ఎవరో ఒక పార్టీకి ఓటేస్తాము, ఆయన చుట్టాలు మా ఎస్సీ వాళ్ళు కాబట్టి, లేకుంటే కాంగ్రెస్ మా పార్టీకి సపోర్ట్ చేస్తుంది కాబట్టి అంటున్నారు తప్పించి మాకు రాజ్యాధికారం కావాలి. మాయాదేవిని చూడండి, చక్కగా ఆవిడ SC,STతో పాటు బ్రాహ్మిన్స్ కూడా కలుపుకుని ఎంత అధికారం చలాయించిందో. మరి ఇక్కడ చేయలేమి?